హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి చేపల వేటకు వచ్చాము. వర్షం పడినందువల్ల మనకి చా చేపలు అటే చిన్న చిన్న గుంటలు ఉంటాయి కదా, ఆ గుంటలలో వెళ్ళకుండా అందుకని మాగాణిలోకి వెళ్ళేసి ఎర్రలు ఓడుకున్నాము. ఈ ఎర్రలు ఓడుకుని మనం గుంటలో పోతున్నాము. ఈ గుంటలో పోయిన తర్వాత ఫ్రెండ్స్ ఏంటంటే ఈ చేపలు పట్టేదానికైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి. మనకి ఎంత ఎక్స్పీరియన్స్ లేదు. ఎక్స్పీరియన్స్ లేనందువల్ల ఏం చేపలు పడ్డాయి ప్రతి ఒక్కటి చూపిస్తా ఫ్రెండ్స్. మన వీడియో ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా. కానీ ఏం చేపలు పడ్డాయో ప్రతి ఒక్కటి మీరే చూద్దురండి ఫ్రెండ్స్. ఏదో లక్ బాగుండి ఒక కొరమేలు పడ్డది, ఆ నుంచి చేపలు పడ్డాయి, మామూలుగా పడలేదు. ఆ చేపలు అంటే మనం ఎత్తుకొని పోయి కూర వండుకునేదానికి కూడా అంత ఎక్కువైపోయింది అనమాట. అటువంటి చేపలు పడ్డాయి. చూడండి, మీరే చూడండి ఎటువంటి చేపలు పడ్డాయి. ఒక కొరమేలే పడ్డది.
ఫ్రెండ్స్, మనం వచ్చేసి కొరమేల కోసం వేసాం గాలం. చూడు ఎంత చిన్న పక్కి పిల్ల పడింది. అంటే ఇది మింగలేకపోయింది, ఒక సైడ్కి తగులుకునేది. మనం వేసి లాగే లాగినందువల్ల సైడ్ తగులుకునేది ఇది. సరే ఫ్రెండ్స్, జల్ల మరొకటి వచ్చేసి జల్ల పడింది. అంటే పెద్ద చేపలు ఏం పట్టడం లేదు, చిన్న చిన్న చేపలు పడుతున్నాయి. అంటే మాగాను అంటే ఇది చూశారు కదా, మొత్తం వరి మాగాను కదా, మాగాన్లో ఏదో కొద్దిగా నీళ్ళు ఉన్నాయి. ఈ నీళ్ళ దగ్గర మనం ఇక్కడ గాలం వేస్తున్నాం.